Telangana ప్రజలందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారములు. అయితే ఈరోజు ఈ వీడియో చేయడానికి ముఖ్య కారణము, మనం ఒక సీనియర్ సిటిజన్ ఐడెంటిటీ కార్డ్ దాని గురించి మనం దాని యొక్క ఉపయోగాలు ఏంటి, దాన్ని మనం ఏ విధంగా పొందవచ్చు అనే దాని విషయం గురించి మనం ఈరోజు తెలుసుకుంటున్నాము. అయితే ఈ సీనియర్ సిటిజన్ ఐడెంటిటీ కార్డు ఒక ఎప్పుడు ఎక్కడ తీసుకోవచ్చు అంటే, జనరల్గా మనకు కలెక్టర్ ఆఫీస్ లోపల ఇది ఇస్తారు. కొన్ని కొన్ని ఊర్లలో గ్రామ పంచాయతీలో కూడా పంచ పంచాయతీ సెక్రటరీ గారు కూడా ఇది జారీ చేస్తారు. దీనికి యొక్క ముఖ్యమైన అర్హత ఏంటంటే, మహిళలు కావచ్చు, పురుషులు కావచ్చు, అరవై సంవత్సరాలు ఎవరైతే దాటి ఉంటారో వాళ్ళందరూ కూడా ఈ కార్డు తీసుకోవడానికి అర్హులు. అయితే ఈ కార్డును మనము తీ తీసుకోవడానికి ముఖ్యంగా మనకు కావాల్సింది అంటే ఆధార్ కార్డు, అంటే డేట్ ఆఫ్ బర్త్ గురించి, ఆ యొక్క అడ్రస్ గురించి ఒక ఆధార్ కార్డు మనం సబ్మిట్ చేయాల్సి ఉంటుంది కలెక్టర్ ఆఫీస్ లోపల. జిరాక్స్, ఒక ఆధార్ కార్డు జిరాక్స్ మరియు రెండు పాస్పోర్ట్ సైజ్ ఫోటోలు ఇస్తే వెంటనే అదే రోజు వాళ్ళు ఇక సీనియర్ సిటిజన్ కార్డు జారీ చేయడం జరుగుతుంది. దీనికి ఎవరు కూడా ఏమి ఫీజు మాత్రం తీసుకోరు. మనకు నాగర్ కర్నూలు అయితే కలెక్టర్ ఆఫీస్లోనే ఇస్తున్నారు. కొంతమంది మనకు తెలిసిన వాళ్ళు తీసుకున్నారు. మిగతా కలెక్టర్ ఆఫీసులో ఇస్తున్నారా లేదా అనేది మీరు తెలుసుకోవాలి. ఇక్కడ నాగర్ కర్నూలు కలెక్టర్ ఆఫీస్లో అయితే నాకు తెలిసినంత వరకు ప్రాథమిక సమాచారం ప్రకారము రూమ్ నెంబర్ సిక్స్ లోపల ఈ యొక్క సీనియర్ సిటిజన్ కార్డు అనేది, ఐడెంటిటీ కార్డు అనేది ఇస్తున్నారు అని చెప్పేసి నేను విన్నాను. అంటే తీసుకున్న వాళ్ళు కూడా చెప్పారు. కాబట్టి దాని యొక్క ముఖ్యమైన ఉపయోగాలు ఏంటి, అసలు ఎందుకు ఐడెంటిటీ కార్డు కావాలి అని అంటే, ఒక సీనియర్ సిటిజన్షిప్ కార్డు వల్ల మనకు పెన్షన్ స్కీమ్స్ కావచ్చు, దానికి ఉపయోగపడుతుంది. అదేవిధంగా మనకు భారతదేశం లోపల ఎక్కడైనా సరే మనకు రైల్లో ప్రయాణించాలంటే మగవారికి అయితేనేమో మనకు నలభై శాతము అటు వరకు మనకు డిస్కౌంట్ ఉంటుంది. అంటే ఉదాహరణకు వంద రూపాయలు టికెట్ ఉంటే రైలు టికెట్, అందులో నలభై రూపాయలు మనకు డిస్కౌంట్ వచ్చి అరవై రూపాయలు మాత్రమే ఛార్జ్ చేయడం జరుగుతుంది. మహిళలకైతే అంటే ఎవరైతే అరవై సంవత్సరాలు దాటిన మహిళలకైతే యాభై శాతము మనకు రైలు టికెట్ లోపల డిస్కౌంట్ ఉంటుంది. అంటే వంద రూపాయల టికెట్ ఉంటే యాభై రూపాయలు మనకు గవర్నమెంట్ భరిస్తుంది, యాభై రూపాయలు మాత్రమే వృద్ధులకు ఛార్జ్ చేస్తుంది. అంటే అప్పుడు మనము అంటే టికెట్ కౌంటర్ లోపల టికెట్ తీసుకునే సమయంలో ఈ యొక్క senior citizen card, identity card చూపించినట్లయితే ఎవరైతే వాళ్ళకి ఈ డిస్కౌంట్లు వర్తిస్తాయి. అదేవిధంగా బస్సుల లోపల కూడా మనకు telangana కానీ ఆంధ్రలో కానీ బస్సు లోపల కూడా మనకి ఈ సీనియర్ సిటిజన్స్కు ఇరవై ఐదు శాతం మనకు డిస్కౌంట్ ఇస్తుంది మనకు వృద్ధులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు. కానీ చాలామంది దీన్ని వినియోగించుకోవడం లేదు. అంటే ఎవరికి కూడా దీన్ని పట్టించుకోవట్లేదు, తెలియక వినియోగించుకోవట్లేదో, తెలిసినా కూడా వీళ్ళు కొంచెం కొంతమంది ప్రభుత్వ అధికారులు ఎవరైనా నిర్లక్ష్యం చేస్తారో తెలియట్లేదు. కానీ చాలా వరకు అయితే ఇవన్నీ గవర్నమెంట్ వృద్ధులకు ఇవన్నీ కూడా హక్కులను కల్పించింది అనమాట. అయితే వృద్ధుల గురించి ఒకటి రెండు వేల ఏడు లోపల ఒక చట్టాన్ని కూడా చేయడం జరిగింది మన భారత ప్రభుత్వము. The maintenance and welfare of parents and senior citizen act two thousand seven అనేది ఒక చట్టం చేసారు వృద్ధుల గురించి. ఆ చట్ట ప్రకారమే ఇవన్నీ కూడా వర్తిస్తాయి. ఇంకొకటి మనకు భారతదేశం లోపల మనకు ఒకటి అంటే మనకు స్టేట్ లోపల ఒక ఆసరా పింఛన్ ఏ విధంగా ఇస్తారో ఆ పెన్షన్తో పాటుగా మనకు నేషనల్ లెవెల్లో కూడా ఈ వృద్ధులకు ఎవరైతే మనకు సీనియర్ సిటిజన్ ఐడెంటిటీ కార్డు కలిగి ఉన్నారో వాళ్ళకు మనకు నేషనల్ స్కీమ్ కూడా ఒకటి ఉంది. Indira Gandhi National Old Age Pension Scheme, I G N O A P S, IGNOAPS అని ఒకటి స్కీమ్ ఉంది. అంటే మనకు ఈ స్టేట్ లోపల పెన్షన్ పొందినా కూడా మనం మళ్ళీ నేషనల్ స్కీమ్ కూడా మనం అప్లై చేసుకోవచ్చు. అంటే ఎవరైతే ఈ అరవై ఏళ్ళు దాటింటారో వాళ్ళకు మనకు ఈ Indira Gandhi National Old Age Pension Scheme ప్రకారంగా మా డెబ్బై తొమ్మిది సంవత్సరాల లోపు వారికైతే నెలకు రెండు వందల రూపాయలు పెన్షన్ ఇస్తుంది. ఒకవేళ డెబ్బై తొమ్మిది సంవత్సరాలు దాటిన వారికైతే ఐదు వందల రూపాయలు నెలకు ఈ పెన్షన్ స్కీమ్ ఇస్తుంది. ఇది మనకు రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చే ఆసరా పెన్షన్కు అదనంగా లభిస్తుంది. అదేవిధంగా మనకు హెల్త్ కేర్ అంటే మనకు ఆరోగ్యపరంగా తీసుకున్నట్లయితే మనకు ఆయుష్మాన్ భారత్ పిఎంజేవై అంటే ప్ర ప్రధానమంత్రి జన్ ఆరోగ్య యోజన అనేది ఒక స్కీమ్ ఉంది. ఎవరైతే డెబ్బై సంవత్సరాలు దాటి ఉంటారో వాళ్ళకు మెడికల్ ట్రీట్మెంట్ లోపల ఐదు లక్షల వరకు రాయితీ కలుస్తుంది. అంటే ఏ హాస్పిటల్లో మీరు ట్రీట్మెంట్ తీసుకున్నా సరే ఈ యొక్క సీనియర్ సిటిజన్స్కి మనకు పిఎం జేఏవై మీన్స్ ప్రధానమంత్రి జన్ ఆరోగ్య యోజన అనే పథకం నుంచి మనకు ఐదు లక్షల వరకు రాయితీ కలిగిస్తుంది. అంటే మొత్తం గవర్నమెంటే భరిస్తుంది ఎవరైతే డెబ్బై సంవత్సరాలు దాటి ఉంటారో. అదేవిధంగా మనకు ఇందాక చెప్పుకున్నాము బస్ కన్సెషన్ ఉంటుంది, రైల్వే టికెట్లో కన్సెషన్ ఉంటుంది, ఎయిర్ టికెట్లో కూడా కన్సెషన్ ఉంటుంది. అప్ టు కొన్ని కొన్ని ఎయిర్లైన్స్ ఫిఫ్టీ పర్సెంట్ వరకు కూడా వృద్ధులకు కన్సెషన్ ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా కొన్ని బస్ టికెట్స్ ఉన్నాయి, T four twenty four T six అని. అంటే హైదరాబాద్లో తీసుకుంటే ట్వంటీ ఫోర్ అవర్స్ అంటే ఇరవై నాలుగు గంటల వరకు మనకు మెట్రో బస్సులో ఎనభై రూపాయలు తీసుకుంటే ఇరవై నాలుగు గంటలు మీరు ఎక్కడైనా తిరగవచ్చు అనమాట. ఒక నిమిషం సార్, ఎక్కడైనా తిరగవచ్చు. అదేవిధంగా టీ సిక్స్ అనేది బస్ టికెట్ తీసుకుంటే పది గంటల నుంచి నాలుగు గంటల వరకు మీరు యాభై రూపాయల టికెట్ తోటి మనకు ఆరు గంటలు మనము ప్రయాణం చేయవచ్చు. కాబట్టి దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క senior citizen identity card apply చేసి తీసుకుంటారని చెప్పేసి మీ యొక్క ఇంట్లో లోపల కూడా ఎవరైతే పెద్దవాళ్ళు ఉంటారో వాళ్ళందరికీ ఈ కార్డును ఇప్పించగలరని చెప్పేసి నేను మనవి చేస్తున్నాను. దయచేసి దయచేసి అందరూ కూడా సీనియర్ సిటిజన్ కార్డును మీరు తీసుకోండి. నమస్కారం మిత్రులారా, ధన్యవాదాలు.